మయన్మారు మరియు థాయిలాండ్లలో సంభవించినటువంటి భూకంపాన్ని దృష్టిలో పెట్టుకుని భారతదేశం తన సహాయాన్ని ప్రకటించింది. దీనికి సంబంధించి భారతదేశ విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ మాట్లాడుతూ Operation BRAHMA అనే పేరుతో ఈ సహాయాన్ని స్టార్ట్ చేసినట్టుగా చెప్పారు. దీనికి సంబంధించి ఒక ప్రత్యేక విమానం హిందన్ ఎయిర్ ఫోర్స్ బేస్ నుంచి 3 గంటలకు 15 టన్నుల సహాయంతో బయలుదేరి ఆల్రెడీ వెళ్ళిపోయింది. ఇది 8 గంటలకు మయన్మార్లో యాంగాన్ చేరుకుందని చెప్పి రాయబారి ఆ సామాగ్రిని స్వీకరించారని చెప్పారు. ఇకపోతే వేరే ఒక విమానం కూడా ఇన్వెస్టిగేషను మరియు రక్షణ సిబ్బంది, పరికరాలు మరియు డాగ్స్ వాటితో కూడి ఇంకొక విమానం కూడా బయలుదేరుతున్నట్టుగా పేర్కొన్నారు. ఇకపోతే ఇప్పటికే భారతదేశం అనేక టన్నుల ఆవశ్యకత వస్తువులను సరఫరా చేసింది. వివిధ మార్గాల ద్వారా, సముద్ర మార్గాల ద్వారా కొంత పంపించింది. అట్లాగే దీనిలో గుడారాలు, నిద్రించడానికి ఉపయోగించే దుప్పట్లు, సంచులు, భోజన ప్యాకెట్లు, నీటి ప్యాకెట్లు, సోలార్ దీపాలు, జనరేటర్లు, ఇట్లా అవసరమైన ఔషధాలు ఇవన్నీ కలిపి కూడా భారతదేశం అనేది పంపించడానికి ఏర్పాట్లు అనేది చేసింది. కానీ ఇటీవల సంభవించిన భూకంపంలో కనీసం 1,600 మంది మరణించారని, 3,400 మంది వరకు గాయపడి ఉంటారని చెప్పి చెప్తా ఉన్నారు.